ఒకప్పుడు నేను చాలా తటస్థంగా మాట్లాడేవాడిని, ఈ మధ్య కొన్ని సైట్స్ తీసుకుంటున్నా అని కొంతమంది నా మీద ఆరోపణలు చేస్తూ ఉంటారు. నిజానికి నాకు ఎప్పుడూ అవసరము లేదు. రెండోది, అనేవాళ్ళని అనడానికి వెనకాడేటటువంటి ఆసక్తి కూడా లేదు. అదే పనిగా అనడంలో పెద్ద గొప్పతనం ఉందని కూడా నేనేం భావించను. జరుగుతున్నది, మాట్లాడుతున్నది, చేస్తున్నది ఎలా చూడాలి, ఎవరికి మేలు ఎవరికి కీడు, ప్రజలకు ఏది మేలు అని చూడడం ఒకటే నా ఉద్దేశం. కానీ నిజంగా ఆ విధంగా మార్పు వచ్చినటువంటి ఒక ప్రముఖ జర్నలిస్ట్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఆయన కాలం అంటే ఒకప్పుడు చాలామంది వ్యతిరేకులు కూడా చాలా శ్రద్ధగా చదివేవాళ్ళు. ఎందుకంటే ఆయన తను బలపరిచే వాళ్ళని కూడా ఎంతో కొంత విమర్శిస్తారు, అన్ని విషయాలు రాస్తారు, ఎదిరిస్తారని. ఎందుకో క్రమంగా మా మిత్రుడు ఆర్కే ఆ స్వభావం పోగొట్టుకుని అంతకంతకు కూడా ఆయన రాతల్లో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం యాంగిలే ఏకైకంగా మిగిలిపోతుంది. రెండో వైపున చూడట్లేదు. చంద్రబాబు గురించి అనుకూలంగా రాస్తే అది వేరే విషయం, కానీ ఇతరుల గురించిన రెండో కోణం చూడకపోవటం. ఇప్పుడు ఈ వా ఈ వారం ఆంధ్రజ్యోతిలో ఆయన రాసింది చూస్తే వైఎస్ఆర్ పార్టీ ఎత్తుగడలు చాలా జుగుప్స కలిగిస్తున్నాయి, కులం గురించి ముందుకు తెస్తున్నారు అని ఇవన్నీ రాశారు. వాటి లోతుపాతులు ఎలా ఉన్నాయి, నిజానిజాలేంటి, వాటి మీద నేను వ్యాఖ్యానాలు చేశాను. కొంత అతిశయోక్తున్న కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్పాను. కానీ అందులో నాకు మరీ ఇబ్బందిగా అనిపించింది ఏంటంటే, కోటయ్య మృతి మీద రైతు కోటయ్య Kondaveedu దగ్గర ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా పోలీసుల చర్యల వల్ల, పోలీసుల చర్యల ప్రభావం కూడా పడి మృతి చెందిన కోటయ్య అనే రైతు యొక్క మృతి విషయం మీద వైసీపీ చేసిన రభస చాలా జుగుప్స కలిగించింది అంటారు. జుగుప్స కలిగించడానికి అందులో ఏముంది? అలాగే Jagan మొదట ట్వీట్ పెట్టారు, ముఖ్యమంత్రి రాక్షసుడు అది ఇది ఏదో పెట్టారు. అందులో సహజంగానే కొంచెం అవసరాన్ని మించిన భాష ఉంది, దూకుడు ఉంది, అదంతా నిజమే. కానీ ఆయన ట్వీట్ పెట్టి పెట్టకముందే Lokesh కూడా ట్వీట్ పెట్టారు, మీరు మీ నాన్న శవం పక్క నుంచి రాజకీయం చేశారు అది ఇది. నిజానికి Kondaveedu రైతు మృతికి అక్కడెక్కడో రాజశేఖర రెడ్డి అంశానికి ఏం పోలిక లేదు, వీటిని తీసుకురావాల్సింది కాదు. నేను ఈ విషయం ఛానల్స్ చర్చల్లో కూడా చెప్పాను. కానీ రైతు మృతి చెందడం అనేది నిజం, బాధాకరమైన విషయం, సానుభూతితో చూడాల్సిన విషయం. అందులో పోలీసుల పాత్ర ఉంటే దాన్ని తప్పకుండా సరిచేయాల్సిన విషయం. అది చేయకుండా వైసీపీకి సమాధానం ఇవ్వడానికి ఎంతసేపటికి తలమునకలైంది TDP. YCP వాళ్ళు కూడా దాంతోనే ఏదో తాడు పేట తెలిసి తేలిపోతుంది అన్నట్టుగా పేజీల కొద్ది రాశారు. అది అది నిజమే. కానీ ఇతర పార్టీలు కూడా, కమ్యూనిస్టులు, Janasena, రైతు సంఘాలు అందరూ అక్కడికి వెళ్ళారు, నిజ నిజాలు విచారించారు. టెక్నికల్గా హెలిప్యాడ్ వేయకపోయినా సరే అక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ లాంటిది ఏదో పెట్టారు. పోలీస్ పోస్ట్ పెట్టడం కోసం రైతు ఏదో దాన్ని వ్యతిరేకించారు. అప్పుడు దౌర్జన్యం జరిగిందనే విషయం చాలా నిర్ధారణగా అందరూ చెప్తున్నారు. నేను చూసిన వీడియోలో అయితే ఆ కోటయ్య కుమారుడు కూడా చెప్తూ ఉన్నారు, ముందు కొట్టి ఆయన అపాయం వచ్చిన తర్వాత అప్పుడు ఎంట్రీని వచ్చింది, అప్పుడు పురుగు మందు వచ్చిందని చెప్పి చెప్తున్నారు. ఈ విషయాలు ఉన్నప్పుడు దీన్ని ఎలా దర్యాప్తు చేయాలి, దీని నిజానిజాలు ఎలా బయటికి తీయాలి, రైతుకు ఎలా సహకరించాలి, సహాయపడాలి, అది వదిలేసి జుగుప్సాకరం అని చెప్పడం అనేది బాధాకరం కూడా. జుగుప్సాకరం కాదు, నిజానికి బాధాకరం అది. ఒక మీడియా వాళ్ళుగా మనము నిజానిజాలు బయటికి రావాలని కోరుకోవాలి.